Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు తన సజీవమైన రెక్కల చాటున మన అందరినీ కాచి కాపాడి భద్రపరిచిన మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధ పరలోకమందున్న తండ్రి, దేవాది దేవా, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. మీ బంగారు పాదములకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన. అయ్యా, ఏ పాటి వారం తండ్రి, బలహీనులమైన, బుద్ధిహీనమైన, గడ్డి పరకంటే హీనమైన వాళ్ళం తండ్రి. అట్టి మమ్మల్ని మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరుస్తున్నారు నాయన. అందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేమేమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి, ఏమై ఉన్నామో అది మీ కృపయేనైనా. మా యొక్క అర్హతను బట్టి కాదు నాయన, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ యొక్క కృపను బట్టి మేము ఇలా ఉన్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు మా చేయగాని, మా బంధుమిత్రులు చేయగాని, మా స్నేహితులు చేయగాని, ప్రతి ఒక్క విశ్వాసి చేయగాని, వారి కుటుంబ సభ్యులు చేయగాని విడిచిపెట్టకుండా మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. ముఖ్యంగా మా అందరికీ కూడా హృదయాలను తగ్గించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మమ్మల్ని మేము తగ్గించుకోవాలి తండ్రి. మీరు ఎలా అయితే తగ్గించుకున్నారో అట్టి తగ్గింపు హృదయాలు ప్రతి ఒక్క బిడ్డకి కలగజేయండి ప్రభా. మీరు తప్ప మాకు వేరే దేవుడు లేడు తండ్రి, మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు నాయన. ఈ ఉపవాస దినముల్లో కూడా ఎక్కువ సమయం మీతో సహవాసం కలిగి జీవించే హృదయాలు మాకు ఇవ్వు నాయన. సమస్తం ఎరిగిన వాడివి నాయన యేసయ్య తండ్రి. మరియ గర్భం జన్మించి 30 సంవత్సరాలు సాధారణ జీవితం గడిపి 3.5 సంవత్సరాలు పరిచర్య చేసి అనేక మహోద్భుత కార్యములు చేసి ఉన్నారు తండ్రి. చూపు లేని వారికి చూపు ఇచ్చారు తండ్రి, మాట లేని వారికి మాట ఇచ్చారు తండ్రి, వినికిడి శక్తి లేని వారికి వినికిడి శక్తిని ఇచ్చారు తండ్రి, జ్ఞానం లేని వారికి జ్ఞానమును. అలాగే 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ మీ అంగీ ముట్టగానే స్వస్థపరచబడింది తండ్రి. మీరు చేసిన మహోద్భుత కార్యములు తలుచుకుంటే ఎన్నో మహోద్భుత కార్యములైన ఎంతో సంతోషకరంగా ఉన్నాయి తండ్రి. మా కుటుంబాల్లో కూడా మీరు అనేక మేళ్ళు చేసి ఉన్నారు తండ్రి. మాకు జీవం ఇచ్చారు తండ్రి. మాకు అన్నిటికంటే సజీవులుగా ఉన్నప్పుడే కదా తండ్రి మిమ్మల్ని స్తుతించగలము, ఘనపరచగలము, కీర్తించగలము. అట్టి మమ్మల్ని మాకు ఊపిరిచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు నాయన. మాకు జీవం ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన. ఈ సమయం చూడక ఎంతో గొప్పవారు, ఎంతో మంచివారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు ఉన్నారు తండ్రి. వారందరూ కూడా నశించిపోతున్నారు తండ్రి, గతించిపోతున్నారు తండ్రి. కానీ మేము అట్టి వారిలో లేకుండా మా పేర్లను జీవగ్రంథంలో వేయించిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలా అనేక వేల కోట్ల మంది చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఇహలోకంలో పరలోకంలో అనేక వేల కోట్ల మంచేత కొనియాడబడుతున్న మహోన్నతుడు మీరేనైనా. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. ప్రార్థన నేర్పునైనా, ప్రార్థనా శక్తి ఇవ్వనైనా, ప్రార్థనా ఆవశ్యకత మాకు తెలియజెప్పండి ప్రభా. పెదవుల పరంగా కాదు తండ్రి, హృదయాంతరంగం ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వండి నాయన. పూర్ణ హృదయంతోను, పూర్ణ మనసుతోను, పూర్ణ జ్ఞానంతో, ఆత్మతో, సత్యముతో ఆరాధించుకోవాలి తండ్రి. యథార్థవంతుల ప్రార్థన వినే దేవాది దేవుడు మీరేనైనా. మా ప్రార్థన మీరు వింటున్నారు, విశ్వసిస్తున్నాము తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. మేము మనుషుల ముందర నటించగలుగుతాం తండ్రి, మీ ముందర మేము నటించలేము తండ్రి. మా హృదయాలను మీ తట్టు తెప్పునైనా యేసయ్య తండ్రి. మీ సజీవమైన మార్గంలో కుడిగ్గాని ఎడమగ్గాని జరిగిపోకుండా తప్పిపోయిన గొర్రె పిల్లవలమే ఉండకూడదు తండ్రి. విశాల మార్గంలో అనేక తప్పులు దొర్లుతాయి తండ్రి. అట్టి హృదయాలు మా నుండి తీసివేయండి ప్రభా. మీ సజీవమైన మార్గంలో కుడిగ్గాని ఎడమ జరిగిపోకుండా ఇరుకు మార్గంలో పయనించే వారిగా మేము ఉండాలి తండ్రి. పరిశుద్ధుడా స్తోత్రం నైనా. సైన్యములకు అధిపతి అయిన మహోన్నతుడ, తల్లి గర్భంలోనే పిండ దశలోనే మమ్మల్ని రూపింపక ముందే ఎరిగిన వాడివి నీవేనైనా. పరిశుద్ధుడా స్తోత్రం నైనా. మా కుటుంబాన్ని సంరక్షిస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. ఈరోజు ఉద్యోగాల నిమిత్తమై ఎంతోమంది సుదూర ప్రాంతాలకు వెళ్ళి వస్తుండగా వారి రాకపోకలు ఎంత సహాయం దయచేశారు తండ్రి. అందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. సకాలంలో గృహమునకు చేర్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. ఉద్యోగంలో కూడా నిర్వర్తించాల్సిన బాధ్యతలు సకాలంలో నిర్వర్తించి మీరే తోడుగా ఉన్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. పరిశుద్ధుడా స్తోత్రంనైనా. ఏ పాటి వారంనైనా బలహీనులంనైనా స్తోత్రంనైనా. గాలి వీస్తే పొట్టు వలె రాలిపోయేటి వాళ్ళం తండ్రి. అట్టి మమ్మల్ని యేసుక్రీస్తు అన్న బండ మీద నిలబెట్టిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ యందు మేము ఉండాలి తండ్రి, మీ మార్గంలో మేము పయనించాలి తండ్రి. అట్టి హృదయాలు మేము మనుషుల మీద ఆధారపడలేం తండ్రి, మీ మీద ఆనుకుని ఉండే హృదయాలు మాకు ఇవ్వు నాయన. మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని సెలవిచ్చింది దేవాది దేవ, మీకే వేలాది వందనాలు కోట్లాది స్తోత్రాలనైనా. రాజులను ఆశ్రయించటం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని సెలవిచ్చింది దేవాది దేవుడు మీరేనైనా. హృదయాంతరం ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వు నాయన. సమస్త మెరిగిన దేవ, ప్రతి ఒక్క బిడ్డ గురించి విజ్ఞాపన ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన మీరు ఆలకిస్తున్నారు, విశ్వసిస్తున్నాము తండ్రి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమైన మహోన్నతుడు నీవేనైనా. విశ్వాసంలో యోబు గారికి ఉన్న విశ్వాసం మాకు కలుగజేయండి ప్రభా. తనకు కలిగిన సమస్తమును కోల్పోయినను, ఒంటి నిండా కురుపులు వచ్చినను కూడా మీ మీద విశ్వాసం కోల్పోలేదు తండ్రి. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొనని అన్నట్లుగా అట్టి హృదయాలు మాకు ఇవ్వండి అయినా. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొనని అనే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. అలాగే మేము ఏదైతే వేటి కోసమైతే ప్రార్థిస్తున్నామో వాటి కోసం మేము ఓర్పుతోటి సహనంతో వేచి చూసే హృదయాలు మాకు ఇవ్వండి అయినా యేసయ్య తండ్రి. ఏ విషయానికి తొందరపాటు నిర్ణయాలు మేము తీసుకోకూడదు తండ్రి. మా ఇష్టానుసారం మేము జీవించకూడదు తండ్రి. మీ చిత్తానుసారం నడుచుకుని మీ చిత్తం మెరుగు ప్రవర్తించాలి తండ్రి. అలాగే మీ వలె మీ పొరుగు వారిని ప్రేమించమన్నారు తండ్రి. అట్టి గొప్ప హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మిమ్మల్ని సిలువ వేస్తున్నప్పుడు కొరడా దెబ్బలు జులిపించినప్పుడు కూడా మీరు బాధపడలేదు తండ్రి. అలాగే మీ మీద ముఖం మీద కూడా ఉమ్ము వేసి ఉన్నారు తండ్రి. అలాగే ముళ్ళ కిరీటం ధరింపజేసి ఉన్నారు తండ్రి. అప్పుడు కూడా మీరు ఏమనలేదు తండ్రి. వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అని తండ్రికి విజ్ఞాపన చేశారు తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వనైనా, ప్రతి ఒక్క బిడ్డను కూడా మేము క్షమించే హృదయాలు మాకు ఇవ్వనైనా, ఎవరు మా పట్ల ఎలా ప్రవర్తించినను కూడా మేమందరినీ నీవలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నట్లు ప్రేమించే హృదయాలు మాకు ఇవ్వనైనా యేసయ్య తండ్రి. అలాగే ప్రయాసపడి భారం మోయి వాళ్ళ నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేసేదని సెలవిచ్చింది దేవాతి దేవుడు మీరుండగా మా ప్రార్థన నిమిత్తం మేము అడగాలి తండ్రి, మీ మీద ఆధారపడాలి తండ్రి. సహాయం దయచేయండి. నా సమస్తం ఎరిగిన దేవ, మేము ఏ విషయానికి చింతించకూడదు తండ్రి, ఏ విషయాన్ని బాధపడకూడదు తండ్రి, ఏ విషయాన్ని భయపడకూడదు తండ్రి. మీ యొక్క నామమునికి అతిశయపడాలి తండ్రి. భయపడకుము, నేను నీకు సహాయం దయచేసేదని బైబిల్లో 360 సార్లు ఉంది తండ్రి. రోజుకొకసారి అన్వయించుకుని ఏ విషయాన్ని చింతించమునైనా, ఏ విషయాన్ని భయపడం తండ్రి, ఏ విషయాన్ని బాధపడం తండ్రి. మా చింత యావత్తు కూడా మీ మీద వేసే హృదయాలు మాకు ఇస్తారని విశ్వసిస్తున్నాం తండ్రి. ఒకని తల్లి వాని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడివి నమ్మదగిన వాడివి నాయన. మీరు చేసిన వాగ్దానాలు తలుచుకుని రోజుకు ఒకసారి మేము తలుచుకుంటే ఏ విషయానికి చింతించం నాయన. సహాయం దయచేయండి ప్రభా. చీకట్లో నీ వెలుగును ప్రకాశింపజేసేదనని సెలవిచ్చింది దేవాతి దేవుడా, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. పరిశుద్ధ స్తోత్రం నాయన. విరిగి నలిగిన హృదయంతో ప్రార్థిస్తే కొండలను కూడా పిండి చేస్తాం తండ్రి. మీ అవగింజంత విశ్వాసంతో మేము ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. పరిశుద్ధ స్తోత్రం నేను. దేవునికి సమస్తము సాధ్యమే కదా నాయన. అలాగే మమ్మల్ని మేము తగ్గించుకోవాలి తండ్రి. ఎంత తగ్గించుకుంటామో అంత హెచ్చింపబడతాం తండ్రి. ఎక్కడైతే హెచ్చించుకుంటామో అక్కడ తగ్గించబడతాం తండ్రి. ముఖ్యంగా లోక సంబంధమైన వాటితో ఏ విషయానికి మమ్మల్ని మేము హెచ్చించుకోకూడదు తండ్రి. మా కారు ఉంది, ఇల్లు ఉంది, ఆస్తులు ఉన్నాయని మేము చూసుకోకూడదు తండ్రి. అట్టి హృదయాలు మా నుండి తీసివేయండి ప్రభా. మాకు ఏది కూడా సంతోషం ఇవ్వదు తండ్రి. మానసిక ప్రశాంతత అంటూ ఏది ఇవ్వదునైనా మీ యొక్క నామమే మాకు మానసిక ప్రశాంతత, సమాధానము, ప్రశాంతమైన వాతావరణం ఇస్తుంది తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వనైనా మీ మీద ఆధారపడాలి తండ్రి. అలాగే మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకోవాలి తండ్రి. అలాగే ప్రతి ఒక్క బిడ్డ విశ్వాసి, ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించే హృదయాన్ని మాకు ఇవ్వండి ప్రభా. సహాయం దయచేయనైనా. అలాగే యవ్వనస్తులు ఈ సమయంలో తప్పిపోతున్నారు. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు తమ జీవితాలు అపవాదికి చోటిచ్చి మీ యొక్క నామంనే మర్చిపోయి మళ్ళీ తిరిగి వస్తున్నారు తండ్రి. వారి ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మళ్ళీ వారు కూరుకుపోతున్న ఊబిలోంచి పైకి లేవనెత్తినైనా, జిగటగల ఊబి నుంచి పైకి లేవనెత్తి వాళ్ళని పచ్చికగల చోట్ల పరుండు చేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ కూడా మీ మీద ఆధారపడాలి తండ్రి. యవ్వనంలో కాడు మోయటం నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా బిడ్డల్ని ఇప్పటి నుంచి మీ తట్టు తెప్పునైనా. అలాగే చిన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు కూడా ప్రార్థన నేర్పే విధంగా తల్లిదండ్రులుగా మాకు సహాయం దయచేయండి ప్రభా. చిన్న చిన్న పాటలు పాడి అలాగే చిన్న చిన్న వాక్యాలు చెప్పి వారు వినియోగించుకునే శక్తిని బిడ్డలకి ఇవ్వండి ప్రభా. స్తోత్రంలో అయినా అలా తల్లిదండ్రులు కూడా ప్రార్థన చేయాలి తండ్రి. కుటుంబంలో కుటుంబం ప్రార్థన చేయాలి తండ్రి. కుటుంబ కట్టుబడిలో కుటుంబ ప్రార్థన ఎంతో మేలు చేస్తుంది తండ్రి. వాళ్ళ భర్తకు లోబడే హృదయం భార్యకు, భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇచ్చి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ప్రార్థిస్తారో వారి మధ్యనే ఉంటాను సెలవిచ్చింది దేవా.
మీరు ఉండండి ప్రభా. వారు ప్రార్థిస్తుండగా వారి మధ్యన మీరుండి ఆ ప్రార్థన ఆలకించండి ప్రభా. అక్కడ ప్రశాంతమైన వాతావరణం కలగజేయండి ప్రభా. అలాగే రాత్రి వేళ కలుగు భయములు కానీ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డకి గాఢ నిద్ర కలగజేసి మీ చల్లని మెల్లని స్వరం వినిపించి మేము గ్రహించుకునే శక్తిని మాకు ఇవ్వండి ప్రభా. మాట్లాడే దేవుడు నాయన, మాట్లాడండి ప్రభా. ఇంకెవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని వారికి అవసరతలు తీరుస్తారని, మీ యొక్క సజీవమైన మార్గంలో నడిపించే విధంగా సహాయం దయచేస్తారని మా ప్రియమైన యేసు క్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. మా హృదయం నుంచి వచ్చిన ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకుంటారని యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాను మా తండ్రి. Amen, amen, amen.